మీ దృష్టిలో టైం వేస్ట్ పనులు అంటే?
అస్సలు ఏం లేదు.
ఏం లేదు. ఓకే.
నేను మా బాంబే అపార్ట్మెంట్ బయట బోల్డ్ అని కైట్స్ తిరుగుతూ ఉంటాయి. I love looking at them fly. I love looking at them glide. I love playing with my doggies, Nawab and Lola. It's the most precious time spent with them. So waste పని అనేది నీకు నచ్చింది చేయడం అంతే వేస్ట్ పని.
ఓకే.
టైం వేస్ట్ చేయడమే వేస్ట్ పని. గమ్మున వస్తాను.
రాజు భయ్యా
Thanks.
And Sanjeev గారు, సో మీరు కూడా అంటే మీకు సినిమా అంటే చాలా ఇష్టం.
ఏమ్మా?
ఒకవైపు రైటింగ్, ఒకవైపు మ్యూజిక్, ఒకవైపు ప్రొడక్షన్, ఇంకోవైపు డైరెక్షన్ అండ్ ఆర్టిస్ట్గా కూడా. వీటన్నిటిలో బాగా ఇష్టమైంది ఏంటి? ఎక్కువ డామినేట్ చేసే థింగ్ ఏంటి? దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు?
యాక్చువల్గా డైరెక్షన్ కోసమేనండి. డైరెక్టర్గా ఒక మంచి పేరు తీసుకురావాలని కెరీర్ స్టార్ట్ చేశాను. కాకపోతే రైటర్గా కూడా నాకు అంటే రైటింగ్ స్కిల్స్ ఉండటంతో రకరకాల అంటే ఎప్పుడు ఎలాంటి పాత్రలోకి దేవుడు ఇచ్చాడో దాంట్లోకి వెళ్ళిపోవడం. నేను మ్యూజిక్ చేస్తాను, కీబోర్డ్ ప్లే చేస్తాను, మ్యూజిక్ చేస్తాను.
ఓకే.
అండ్ ఆర్టిస్ట్గా కూడా నేను ఆర్టిస్ట్ అవ్వాలని అనుకోలేదు, కానీ ఎవరో అనుకోకుండా చేయాల్సి వచ్చింది. అది సక్సెస్ అయింది యాక్చువల్గా.
ఓకే.
అన్నిటికన్నా మంచి డైరెక్టర్గా పేరు తెచ్చుకోవాలన్న దీంతో ఉన్నాను. సో Aadiparvam నాకు డెఫినెట్గా మంచి పేరు తీసుకొస్తుంది.
ఇప్పటివరకు అంటే కన్నడలో ఎక్కువగా చేశారు, ఎందుకని తెలుగు వారైన అక్కడ ట్రై చేసి?
కన్నడలో చేశాను ఎక్కువగా. లేదు, యాక్చువల్గా ఇక్కడ కెరీర్ మొదలుపెట్టాను. బట్ అనుకోకుండా నేను ఎస్వి రంగారావు గారి మనవడు ఒక ఆయన ఉన్నారు అక్కడ, రవికిరణ్ అని, ఆయన కోసం వెళ్ళాను. వేరే ఏదో ప్రాజెక్ట్ కోసం వెళ్ళాను. అటు నుంచి అటే సెటిల్ అయిపోయాను అనమాట. ఒక 10 ఏళ్ళు బెంగళూరులో ఉండాల్సి వచ్చింది.
Okay ఓకే
ఆయన ప్రాజెక్టులు అన్నిటికీ నేను రైటర్గా, స్క్రీన్ ప్లే రైటర్గా సక్సెస్ఫుల్ జర్నీ, అంటే చాలా పెద్ద సక్సెస్ అయిన నా రైటింగ్. సో దాంతో అలాగే ఉండిపోయాను. అక్కడే కన్నడలోనే సినిమాలు చేస్తూ వచ్చాను అనమాట. సో తెలుగులో చేయాలి చేయాలి, మళ్ళీ రీఎంట్రీ మంచి ఇది అవ్వాలి అనుకుంటూ ఉన్నాను. ఈ లోపల రీసెంట్గా రాఘవరెడ్డి అనే సినిమా చేశాను. సో రాఘవరెడ్డి కూడా ఒక మంచి పేరు తీసుకొచ్చింది. బట్ కమర్షియల్గా అయితే ఈ సినిమా కన్నడ, తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ 5 భాషల్లో ఒకటేసారి చేయాలన్న ఒక దీంతో డిఫరెంట్గా ఏదైనా చేద్దాం, రెగ్యులర్ అందరూ చేస్తూ ఉంటారు కదా, డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఏదైనా చేద్దామన్న దీంతో మొదలుపెట్టాను ఈ కథ.
ఓకే.
అండ్ అందరి సపోర్ట్ తోటి గంటా శ్రీనివాసరావు గారు, రావుల వెంకటేశ్వరరావు గారు, శ్రావణిని, తర్వాత రవి దశ అని, రవి మొదలవలస అని, శ్రీరామ్ వేగరాజ్ అని, ప్రదీప్ అని, ఇలాగ అందరూ చాలామంది ఫ్రెండ్స్ అందరూ కలిసి నేను రైటింగ్ వైపు వెళ్ళకుండా, అంటే మళ్ళీ ఇంకొక ఇటు వెళ్ళకుండా బలవంతంగా లాగి సినిమా చేయాలి కంపల్సరీగా, రెగ్యులర్గా సినిమాలు చేస్తూ ఉండు నువ్వు అని చెప్పేసి మళ్ళీ నిలబెట్టారు అలాగా.
Okay
సో ఈ సినిమా ఇంకా రిలీజ్ అవ్వకముందు ఇంకో సినిమా కూడా కమిట్ అయ్యాను. ఈ సినిమా డెఫినెట్గా ఇంకో 10 సినిమాలు తెచ్చిపెడుతుందన్న నమ్మకంతో గట్టిగా ఉన్నాను నేనైతే.
సూపర్ అండి. అండ్ డిఓపి హరీష్ గారి గురించి.
డిఓపి హరీష్ తోటి నేను 5 సినిమాలు చేశాను. ఇది 5వ సినిమా. కన్నడలో కంటిన్యూ 4 సినిమాలు ఆయన చేశారు. సో తను చాలా కూల్, ప్లెజెంట్ అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంటారు. మేడం కూడా అదే మాట అన్నారు, అసలు షూటింగ్లో ఎవరైనా అంటే కెమెరామెన్, లైట్ మెన్ మీద ఎవరి మీద అరుస్తూ ఉంటారు, ఇదేంటి ఎంత కూల్గా ఉన్నారు అసలు, ఏమి ఎప్పుడు అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో కూడా తెలియదు, అంత ఇదిగా కామ్గా కూల్గా వెళ్ళిపోతుంది ఇంత పెద్ద స్టార్ క్యాస్ట్ తోటి అన్న దీంతో ఉన్నారు.
ఓకే.
సో డెఫినెట్లీ చాలా మంచి కెమెరామెన్. ఆయనకు కూడా స్టేట్ అవార్డ్స్ వచ్చాయి అక్కడ ఒక రెండు సినిమాలు ఇలాగ నంది అవార్డు లాగా అక్కడ కర్ణాటక స్టేట్ అవార్డ్స్ వచ్చాయి తనకి. తనతో నాకు 5వ సినిమా ఇది.
ఓకే.
సో తన బెస్ట్ అవుట్పుట్ ఈ సినిమాలో చూడొచ్చు మనం. అదే
అండ్ ఇందులో నిజంగా చాలా బాగా కనిపిస్తున్నారండి. కొంచెం భయం వేస్తుంది కూడా మిమ్మల్ని చూడాలంటే. లక్ష్మి గారు యాక్చువల్లీ చూసాము ఆల్రెడీ. ఎలా అంటే మీరు శారీ కట్టుకున్న లక్ష్మి గారు మిమ్మల్ని యక్షిణిలో రీసెంట్గా చూసాము. మీరు శారీ కట్టుకున్నా కూడా చాలా హుందాగా, దానికి యాప్ట్ జ్యువెలరీతో దాన్ని క్యారీ చేసే విధానమే చాలా స్టైలిష్గా ఉంటుందండి. ఎక్కడో ఒక చిన్న టింజ్ డిఫరెంట్గా ఉంటుంది శారీలో అయినా సరే. అండ్ మీరు వెస్ట్రన్ వేసుకుంటే ఇక అల్ట్రా మోడర్న్, ఏ డ్రెస్ అదే చాలా డిఫరెంట్గా అండ్ యాప్ట్గా ఉంటుంది మీకు. ఎంత కేర్ తీసుకుంటారు మీరు?
ఒక వ్యక్తిని చూస్తే ఫస్ట్ చూసేది వాళ్ళు వేసుకున్న బట్టలు. I think wearing clothes is an expression of you.
Okay.
So I keep telling people, when was the last time you experimented on the length of your sleeve?
Okay.
ఒకటికి అలవాటు అవుతాం, అదే స్టక్ అయిపోతాం. I like to experiment. So when you see me is my personality. That's who I am. So I love putting things together every day. Every day. ఇంట్లో ఉన్నా కూడా I'm like, what am I going to wear to feel comfortable, you know? Even that I give it, నాకు soft materials అంటే ఇష్టం. So it's, thank you for those compliments with saris. <laughs> నేను ఇంకా చాలా ఆక్వర్డ్గా ఉంటాను. I don't know if I know how to really carry a sari, but yeah, clothes are an expression of you. That's the first thing that a person can see about you. నువ్వు మాట్లాడడం, నిన్ను తెలుసుకోవడం, నువ్వు ఎలా అంటే అదంతా తర్వాత. First impression is through your clothes.
Okay.
So I judge people with the clothes they wear.
Oh okay. So
నాది కాదండి చొక్కా ఆయన.
మధ్య మధ్యలో అదేదో Rajinikanth గారి సినిమాలో పెళ్లి చూపులకి వెళ్ళి నాది కాదంటే.
It's very nice. అదే.
ఇంకొంచెం కాన్షియస్గా ఉంటారేమో.
No, I just like teasing him and he's so much fun. So all in good humor. నిజంగా మళ్ళీ సురేష్ గారితో మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఉండదు. అనేది అనేస్తాను, చూసేస్తాను, ఆయన రిసీవ్ చేసుకునేది చేస్తారు, ఆయన చెప్పేది చెప్తారు. There's no explanation anywhere in between. అందరూ కరకర కరకర నవ్వులేస్తున్నారు. బయటికి వెళ్ళి తినండ్రా బాబా.
బాగుంది.
నిజంగా మరి పఫ్ఫులు తెచ్చారు అందరూ, కర్ కర్ కర్, నాకు ఆకలేస్తుంది. అవుట్, అదిగో మీ వెనకాలే ఎవరైనా అదే నా ముందు మళ్ళీ కరకర అనుకుంటూ.
ఓకే, సో సురేష్ గారు, ఇప్పటి వరకు మనం లక్ష్మి గారిని చాలా డిఫరెంట్ రోల్స్లో చూసాం. చాలా డిఫరెంట్ అంటే దొంగాట, పిట్ట కథలు, చందమామ కథలు, మాన్స్టర్. సో ఎలాంటి రోల్లో మీకు ఎక్కువగా ఇంప్రెసివ్గా అనిపించారు?
నాకు మాన్స్టర్ థ్రిల్ అయ్యింది నిజంగా. అది అంటే
ఆ లూజ్ జాకెట్ ఇలా వేసుకుని అలా అణిగి మణిగి ఉంటే నాకైతే నిజంగా అణిచి ఉన్న ఆటం బాంబు అప్పుడే అనుకున్నాను అనమాట.
అంటే నేను తెలిసిన వాళ్ళందరూ అలాగే అనుకున్నారు. కొంతమంది అయితే I think నవీనో కొంతమంది ఫస్ట్ నేను రావడం చూసి చిచ్చి ఎంత మాత్రం మోహన్ లాల్ గారు పిలిస్తే ఇలాంటి క్యారెక్టర్లు కూడా చేస్తున్నాను ఆపేశారంట. మళ్ళీ నాకు ఫోన్ చేసి నన్ను అంట ఏందా ఏందా, no it wasn't Naveen, it was a fan of mine. నేను చూడలేకపోయాక మిమ్మల్ని అలాగా అంత తక్కువ రోల్లో. I said cinema చూసి ఫోన్ చేయరా అని.
సూపర్,
క్లైమాక్స్లో
అక్క
లేదు చాలా మంచి క్యారెక్టర్ అండి అసలు, సూపర్.
సీరియస్లీ.
నేను టువర్డ్ సినిమా మీద ఉన్న ప్యాషన్ చెప్తున్నాను. చాలా మంది ఇంటర్వ్యూస్ చేస్తున్నా, చాలా మందిని కలిసి నాకు అనుష్క గారి తర్వాత నా ఫేవరెట్ హీరోయిన్ ఆవిడ. నా ఫేవరెట్ హీరోయిన్ లక్ష్మి గారు. ఎందుకంటే టువర్డ్ సినిమా ఆవిడ అనుష్క గారు అంత ప్యాషనెట్గా ఉండేవారు. అంత లావ్ అయిపోయి ఒక క్యారెక్టర్ చేయాలంటే ఆవిడ లావడం కూడా సిద్ధపడ్డారు. అలాంటి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ రోల్ వచ్చినప్పుడు మలయాళంలో చేయడం మాన్స్టర్లో థ్రిల్ అయ్యామండి. చాలా మంది అందరం కూర్చొని చూస్తుంటే క్లైమాక్స్లో బా మన తెలుగు అమ్మాయి అక్కడికి వెళ్ళి జెండా పాతింది అన్నట్టుగా చేశారు.
సీరియస్లీ
నిజంగా that was awesome.
ఆ Steps పైన అలా కూర్చొని ఆ పోస్చర్.
అంటే ఆవిడ తీసుకోరు. యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే లక్ష్మి గారి దగ్గర ఏదైనా మనకి నిజంగా ఆవిడ మీద ఉన్న ఈ విషయం ప్రేమ అని చెప్తున్నా, ఆవిడ ఇష్టాన్ని చెప్తున్నా, బాబు నా వల్ల కావట్లేదు, నాకు తలకి కాదండి, నిజం. ఇప్పుడు నిజంగానే చెప్పాలనుకుంటే చెప్పాలి కదా.
ఓకే,
నేను ఆ సినిమా అలా ఫీల్ అయ్యాను.
అవును.
అడిగిన క్వశ్చన్ అదే ఆన్సర్.
ఓకే,
అనుష్క గారి తర్వాత టువర్డ్ సినిమా మీద ఉన్న ప్రేమ ఆ సినిమాలు కనిపిస్తుంది. ఆవిడ ఇష్టపడే వాళ్ళు చాలా మంది అరే అంతసేపు ఉన్నారు, క్లైమాక్స్కి వచ్చిన తర్వాత ఎంతసేపు సినిమా అంతా ఉన్నాం కాదు, ఏం చేసాం అక్కడ.
అంతే కదా. అవును,
ఒక స్టార్ హీరో అలా మీరు చేసే పర్ఫార్మెన్స్ని ఉండి చూడటం, వారి ముందు మీ అసలు అది చూస్తుంటేనే మాకు అసలు
అంటే అందరి వల్ల కాదండి, ఫ్లెక్సిబిలిటీ. నేను లక్ష్మి గారి దగ్గర నేను అగ్ని నక్షత్రం చేస్తున్నప్పుడు తిరుపతిలో మాకు అన్ని ఏర్పాట్లు, అకామిడేషన్ అన్ని ఇచ్చి మంచి ఫుడ్, ఈవినింగ్ అయితే మాకు చక్కగా మంచి మెస్ భోజనం అంత బాగుండేది. ఆ టైంలో లక్ష్మి గారి కోచ్ ఆవిడ యోగా మన యోగా ఎవరో చెప్తారు క్లాస్ 10 రోజులు 15 రోజులు కడుపు పట్టేసి కాలు పట్టేసి బాబు ఎందుకు వచ్చింది మనం చేయలేము.
యోగా టీచర్.
ఆవిడ మేడం కోచ్ ఈవినింగ్ టైం ఆవిడ కూర్చొని చెప్పేవారు. అంటే ఆవిడకి ఇంట్రెస్ట్ అలా ఉంటుంది. ఊరికే బట్టలు వేసేసుకుంటే అందంగా కనిపించండి,
కనిపించదు సీరియస్లీ.
అంత కష్టపడితే ఇవాళ ఫుడ్ విషయంలో, ఇప్పుడు డైట్ విషయంలో దొరికిందని తినేస్తే మనం అది.